ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము. ఆ పరమాత్మకు మిత్రుడు గాని శత్రువు గాని బంధువు గాని ఎవడునూ లేడు అని తెలుపుచూ ఉన్నారు. నచాస్య కచ్చిద్ధయితో న ద్వేష్యో నచ బాంధవః అవిశత్య ప్రమత్తోసౌ ప్రమత్తం జనమంతకృతు. ఆ పరమాత్మకు మిత్రుడు గాని శత్రువు గాని బంధువు గాని ఎవడునూ లేడు. వారు సదా జాగరూకులైందురు మరియు స్వస్వరూపమేయగు భగవంతుని విస్మరించి భోగరూప ప్రమాదమందు పడునట్టి ప్రాణులపై వారు ఆక్రమణము సలిపి వారిని అంతమనర్చుచుందురు. ఇక్కడ శత్రుత్వము కానీ మిత్రత్వము కానీ బంధుజనాలు కానీ ఎవరికి ఇక్కడ ఉన్నారు అంటే ఈ జీవుడికే ఇక్కడ శత్రువులు బంధువులు మిత్రుడు కానీ ఉన్నారన్నమాట. జీవుడికి మరి ఈ శత్రువులు మిత్రువులు మిత్రులు బంధువులు అనే జీవుడికి ఉన్నప్పుడు పరమాత్మకి ఏ శత్రువు లేడు, ఏ మిత్రుడు కానీ ఏ శత్రువు కానీ బంధువు కానీ ఎవడు లేడని చెప్తూ ఉన్నారు. మరి అంటే ఏ శత్రువు లేనివాడు ఎటువంటి వాడు, ఎక్కడ ఉన్నాడు, మరి ఏమై ఉన్నాడు, మరి ఏ మిత్రుడు లేనివాడు మరి ఎట్లా ఉన్నాడు ఒంటరిగా అని మనం యోచించినట్లయితే ముందు మనం ఈ మిత్రుడనగా ఎవరికే మనకి మిత్రుడనేది మనకి ఇక్కడ గోచరమవుతూ ఉన్నది. అంటే నేను అంటూ ఒకడిని కానీ ఉండట్లయితే నాకు ఒక స్నేహితుడు, ఒక మిత్రుడు అనేది ఒకటి ఉంటుందన్నమాట. ముందు దీనికి మూల కారణం ఎవరు? పరిధిని ఆపాదించుకొని నేననే ఒక పరిధిని ఆపాదించుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానము నేను అనుకుంటుంది. ఏం చూసుకొని? శరీరం మేరకే చూసుకొని నేను అనుకుంటుంది అన్నమాట. అసుంటప్పుడు శరీరం మేరకే చూసుకొని నేను అనుకుంటుంది కాబట్టి అప్పుడు ఒక శరీరానికి సంబంధించిన పరిధిని ఆపాదించుకొని ఉన్నంతసేపు జ్ఞానము నాకు ఒక మిత్రుడు, ఒక స్నేహితుడు. అదేవిధంగా నాకు నచ్చనాడు ఎవరైతే ఉంటాడో వాడు నాకు శత్రువు. ఇంకా బంధువులు ఎవరైతే ఉంటారో నా శరీరానికి సంబంధించిన బంధువర్గం ఏదైతే ఉందో వాళ్ళందరూ నా బంధువులు అని ఈ శరీరానికి సంబంధించిన శరీర పరిధిలో ఉన్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానానికే ఇక్కడ ఈ శత్రువు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఉండటం అనేది జరుగుద్ది. అయితే పరమాత్మ యొక్క స్థితి ఇక్కడ పరిధి కాదది, ఒక పరిధిని ఆపాదించుకున్నది కాదు. ఎందుకు? విశ్వరూపకం మొత్తం కూడా పరమాత్మ యొక్క స్థితే. అంటే విశ్వరూపం మొత్తం కూడా పరమాత్మ అయినప్పుడు ఇక ఆ విశ్వరూపం మొత్తం ఒకే రూపకమైనప్పుడు ఆ ఒకే రూపకానికి శత్రువు అంటే ఎవరు, మిత్రుడంటే ఎవరు, బంధువు అంటే ఎవరు? ఎవరిని చెప్పాలి ఇక శత్రువని మిత్రుడని? ఏ శత్రువని మన ఈ ఉపాధిని ఆపాదించుకొని చెప్పుకుంటూ ఉన్నామో ఆ శత్రువులో కూడా ఈ శరీరంలో ఏ విధంగా జీవరూపానున్నాడో ఆ శత్రువులో కూడా అటువంటి జీవరూపానే ఉన్నాడనమాట. ఆ మిత్రుడులో కూడా ఆ జీవరూపానే జీవ చైతన్యంగా పరమాత్మే ఉంది. ఇటు మనకే శత్రువులు మిత్రువులు అనేది మన శరీరానికి సంబంధించిన బంధువర్గం అయితే పరమాత్మకే ఈ శత్రువందు ఉందే తన యొక్క అంశ స్వరూపమేను, ఈ మిత్రుని యందు కూడా తన యొక్క అంశ స్వరూపమేను. ఇక తన యందు కూడా సాయి జీవాంశ తప్ప వేరేది లేనే లేదు. మరి అటువంటప్పుడు పరమాత్మకే మిత్రుడు కానీ శత్రువు కానీ బంధువులు కానీ ఎవరూ లేరు. సర్వం మొత్తం కూడా పరమాత్మ యొక్క స్థితి తప్ప రెండవ వస్తువు అంటూ ఇంకొకటి లేనే లేదు. ఎందుకు అంటే ఇక్కడ ఏ వస్తువు చూసినా సరే మనకి ఏ వస్తువు చూసినా సరే ఆ వస్తువుకి ఆధారమైన స్థితి ఆంతరంగికంగా ఆ వస్తువుకి కనపడకుండా నిగూఢంగా ఉన్న యొక్క స్వరూపము పరమాత్మే. అందువల్ల ఆ పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు అంటే సదా జాగరూకులై ఉందరనమాట. సదా జాగరూకులు అంటే నేననే ఒక ప్రత్యేకత అంటూ కల్పించకుండా, నాకు అనే ఒక మమకారం అంటూ లేకుండా, ఆ తీరుగా ఎప్పుడూ జాగరూకంగా అంటే ప్రకాశమానంగా ఎప్పుడూ జాగరూకుడై ఉంటాడు పరమాత్మ. అటువంటి ప్రకాశమానంగా ఉండే స్వరూపం అది ఒక పరిధి కాదు, ఒక చోట కాదు, సర్వవ్యాపకములో వస్తువునందు బయట లోన. వస్తువు లోన ఉండాడు, శరీరం లోన ఉండాడు, శరీరం బయట ఉండాడు. ఈ లోన బయట అనే వ్యత్యాసం అంటూ లేకుండా ఇక ఈ బయట కనపడే ఈ పంచభూతాత్మకమైన రూపకాలు ఏవైతే ఉండయో అగ్ని, వాయువు, నీరు, గాలి అనేది ఆటిల్లో కూడా నిండి నిబిడీకృతమయ్యి అవి మార్పులు చెందేదానికి, అవి వికారాలు చెందేదానికి సంబంధించిన ఆధారం కూడా పరమాత్మే అయ్యి ఉండాడు అన్నమాట. అటువంటప్పుడు ఇక ఎక్కడ లేడు అనే పరమాత్మను మనం చెప్పాలి. పంచభూతాలకే ఆధారమైన స్వరూపము పరమాత్మ. ఆ పంచభూతాలను నడిపించే శక్తికి ఆధారమైన స్వరూపము పరమాత్మ. ఇక పంచభూతాలకే తోటి తయారయ్యే ఏ పదార్థాలైతే ఉన్నాయో ఆ పదార్థాలకి ఆధారమైన వస్తువు పరమాత్మ. ఆ పదార్థాల ద్వారా తయారయ్యే శరీరాలు ఏవైతే ఉన్నాయో ఆ శరీరాలకే ఆధారమైన వస్తువు పరమాత్మ. ఇక ఆ విశ ఈ విశ్వములో ఇక పంచభూతాల కంటే కూడా మిగిలైన యొక్క స్వరూపము పరమాత్మ ఉంటేనే ఆ పరమాత్మ యొక్క ఆధారంతో ఇక్కడ శక్తి, ఆ శక్తి యొక్క ఆధారంతో ఇక్కడ ఆకాశము, ఆకాశము యొక్క ఆధారంతో వాయువు, వాయువు యొక్క ఆధారంతో ఇక్కడ అగ్ని, అగ్ని యొక్క ఆధారంతో ఇక్కడ జలము, ఈ జలము యొక్క ఆధారంతో ఈ భూమి. ఇట్లా మనం ఒకదానికంటే ఒకటి ప్రత్యేకత మనకి కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఇట్లా ఒకదానికంటే ఒకటి అతి సూక్ష్మం కాడి నుంచి స్థూలాన్ని చెందుకుంటూ చెందుకుంటూ ఈ విధంగా భూమి కాడకు వచ్చేటప్పటికి ఈ తీరుగా పూర్తిగా రూపకంగా మారిపోయింది. దీన్ని బట్టి మనం తెలుసుకునేదానికి ఒకదానికంటే ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆధారం అని చెప్పుకోవటమే కానీ వాస్తవకంగా అన్నింటిలో కూడా ఉందే దైవమే తప్ప రెండవది కాదు. ఇంకా ఈ పంచభూతాలతో కూడా కలుపుకొని మొత్తం కూడా ఏకమయ్యే ఉంది కానీ ఎక్కడ కూడా విడదీసేదానికంటూ ఆధారం అంటూ లేదు, విడదీసేదానికి ఎటువంటి విధానం అంటూ లేనే లేదు. అందువల్ల సమస్తం మొత్తం ఉంది పరమాత్మ తప్ప రెండో వస్తువు లేనే లేదు. అందువల్ల తనకి మిత్రులు కానీ శత్రువు కానీ బంధువులు కానీ ఎవరూ లేనే లేరు. ఈ శత్రువులు మిత్రులు బంధువులు వీళ్ళందరూ ఎవరికంటే మనకి ఈ శరీరాన్ని ధరించిన ఏ జీవుడైతే ఉన్నాడో ఈ జీవుడు ఈ లోకంలో నివసించేదానికి సంబంధించిన ఈ శత్రువులు మిత్రులు ఇవన్నీ పరిధిని ఆపాదించుకొని ఇంత మట్టికే నేను అనుకుంటున్నాం కాబట్టి దీనికి సంబంధించి ఈ బంధువర్గం మొత్తం ఇదంతా కూడా మనకు కనపడుతూ ఉన్నది. కాబట్టి పరమాత్మకి మట్టుకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ శత్రుమిత్రులు బంధువులు కానీ లేరు. వాళ్ళు సదా జాగరూకులై ఇందురు అంటే స్వస్వరూపమేయగు భగవంతుని విస్మరించి భోగరూప ప్రమాదమందు పడినట్టి ప్రాణులపై జాగరూకులు అయి ఉండారు అంటే నిరంతరము ఈ శరీరమే నేను అనుకున్న ఏ జీవస్వరూపమైతే ఉందో, ఏ ప్రాణులైతే ఉండారో వాళ్ళని నిరంతరము జాగరూకతతోటి వాళ్ళని నిరంతరము చూస్తూనే ఉన్నాడు అని మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఇక్కడ ప్రాణులపై వారు ఆక్రమణము సలిపి వారిని అంతమనర్చుదురు. ఇక్కడ ప్రాణులపై వాళ్ళు ఆక్రమణ జరిపి అంతమనర్చు. ఇక్కడ ప్రాణుల్ని కనీసం జీవించి ఉండాలన్నా పరమాత్మ యొక్క ఆధారం ఉండాల్సిందేను. పోనీ మరణించేదానికి సంబంధించి పరమాత్మ యొక్క ఆధారం ఉండాల్సిందే. ఇక్కడ పుట్టేదానికి పరమాత్మ యొక్క ఆధారమే, పెరిగేదానికి పరమాత్మ యొక్క ఆధారమే, మరణించేదానికి ఇక్కడ పరమాత్మ యొక్క ఆధారమే తప్ప వేరే ఇంకొక వస్తువు అంటూ లేనే లేదు. కాబట్టి ఇక్కడ మనకి అటువంటి స్థితి ఉండ యొక్క స్వరూపము మరి ఏ తీరుగా మనకి గోచరం అవుద్ది, ఏ తీరుగా మనకి మనకి ఆ పరమాత్మ యొక్క స్థితిని మనకి తెలుసుకోగలుగుతాము, ఏ విధంగా మనం ఆ స్వరూపములో విలీనమైపోతాము, ఆ స్వరూపం అంటే మరి ఏ విధంగా ఉంటుంది, ఏ మూలన ఉంటుంది అని మనం ప్రశ్నించుకుంటే ఎక్కడ పడితే ఎక్కడ సర్వత్రా కూడా ఉన్నది.
ఎక్కడ పడితే ఎక్కడ సర్వత్రా ఉన్నది అంటే ఏ విధంగానూ మనకు పోల్చుకోవచ్చు అంటే ఒక ఆకాశము ఎక్కడ ఉన్నది ఎక్కడ లేదు అని మనం చెప్పుకోవాలి. ఆకాశము సర్వత్రా ఉన్నది కదా ఖాళీ. ఆ సర్వత్రా ఉండ ఖాళీ అనేది ఫలానా సాట లేదు ఫలానా సాట ఉందని ఏ విధంగా మనం చెప్పుకోలేమో అదేవిధంగా ఈ జడాకాశం కంటే కూడా ఈ ఆకాశానికి కంటే ఇంకా సూక్ష్మమైన యొక్క చిదాకాశ స్వరూపమే ఇక్కడ పరమాత్మ అంటే. ఇప్పుడు జడాకాశమే మనకి కంటికి కనప ఎక్కడైనా సరే పర ఈ జడాకాశమే సర్వస్వం మొత్తం ఉన్నప్పుడు ఇక ఈ జడాకాశం కంటే కూడా మిగిలి ఉండ యొక్క స్వరూపము ఇక్కడ చిదాకాశము. ఆ చిదాకాశ స్వరూపుడే ఇక్కడ పరమాత్మ. అప్పుడు సర్వత్రా కూడా వీక్షించుచు సర్వత్రా జాగరూకతతోటి ఏ తీరుగా అంటే ప్రకాశమానంగా సర్వత్రా వీక్షించుతూనే ఉన్నాడు. ఏ విధంగా ఈ ప్రాణుల యొక్క పాపపుణ్యాలు కానీ, ఈ ఈ ప్రాణుల యొక్క కర్మ విధానాలు కానీ, ఈ ప్రాణుల యొక్క నడిచే ప్రతి ఒక్కటి కూడా జాగరూకతతోటి ఎప్పుడూ కూడా మిగిలి సాక్షి రూపకంగా చూస్తూనే ఉన్నాడు పరమాత్మ. ఆ కేవలం సాక్షి రూపకంగా చూసే యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ కానీ ఏ విధమైన బంధాలు కానీ, ఏ విధమైన బంధుత్వం కానీ, ఏ విధమైన ఈ శరీరం అనే పరిధులు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరమాత్మకంటూ లేనే లేవు. కాబట్టి అటువంటి స్థితి నుండే మనం ప్రతి ఒక్క జీవుడు కూడా దిగజారి రావటం అనేది జరిగింది. ఎటువంటి అటు సర్వవ్యాపకమైన పరమాత్మ స్థితి నుండే మనం దిగజారి రావటం జరిగిందన్నమాట. మరి దిగజారి మనం ఎక్కడి నుంచి వచ్చాము? అందుకల్లి ముందు నిన్ను నువ్వు తెలుసుకో అని మనకు పెద్దల పూర్వీకులు మనకు సెలవిచ్చారు. నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పుట్టు పూర్వత్ర ఏమిటి అంటే మనకేం కనపడుద్ది? మన తల్లి తండ్రి ఇది కనపడే దేహరూపకాలు కనపడతాయి. కాదు, తల్లిదండ్రికి అట్లా పోయినప్పుడు ఆ తల్లిదండ్రికి తల్లిదండ్రి ఎవరు, ఆ తల్లిదండ్రికి తల్లిదండ్రి ఎవరు అని పోయినప్పుడు అక్కడ చివరికి మళ్ళీ మనకు ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఇక్కడ మన పుట్టు పూర్వోత్తరాలకి మూల కారణము ఎవరు అనంటే ఏ పరమాత్మ యొక్క స్వరూపముతోటి ఉండ యొక్క శక్తి స్వరూపమైతే ఉన్నదో ఆ శక్తి యొక్క ఆధారంతో మన పుట్టుకనేది జరుగుతూ ఉన్నదన్నమాట. ఇప్పుడు ఏ విధంగా మనం దీన్ని పోల్చుకొని చెప్పాలి అంటే మహాసముద్రములోని అలనేది ఎవరు పుట్టించారు?
ఎవరు పుట్టించలక్కడ, తనకు తానుగా తనకు తానుగానే మహాసముద్రం సర్వసమానంగా ఏ తీరుగా విశాలంగా ఉందో అటువంటి విశాలంలో నుంచి ప్రశాంతమైన యొక్క సహజ సిద్ధమైన సముద్రములో నుంచి అలనేది పైకి లేచి దొర్లి రావటం అనేది జరిగింది. అది దొర్లి ఒడ్డుకొచ్చేటప్పటికి ఇంతెత్తున పైకి లేచి పడటం, కింద పడటం జరుగుద్ది. దానితోటి నురుగులు తయారవుతాయి, బుడగ తయారవుతుంది. ఈ విధంగా ఇన్ని రకాల మార్పులు జరిగినాయి. వీటన్నింటికి మూల కారణం ఎవరు? సముద్రము యొక్క నీరే. అదేవిధంగా ఇక్కడ అటువంటి నిరాకార పరబ్రహ్మము యొక్క స్వరూపము నుంచి ఈ కదలికనే యొక్క జ్ఞానం అనేది తయారయ్యిందన్నమాట. ఈ కదలికనే జ్ఞానం ఎక్కడ తయారైంది? అక్కడి నుంచే, నిరాకార స్వరూపంలో నుంచే తయారైంది. తయారైతే ఈ కదలిక ఏం చేసింది? ఎప్పుడైనా సరే ఆ నిరాకార స్వరూపాన్ని కానీ గుర్తుగానుంటే ఈ కదలిక ప్రత్యేకత అంటూ లేదు. అక్కడ మరిచి, ఆ నిరాకార స్థితిని మరిచి కదిలిన కాణించి ఆ గుర్తెరిగిన కాణించే నేను అనుకుంటూ ఉన్నది కాబట్టి జ్ఞానం దీనితోటి సృష్టి మొత్తం కూడా అనేకత్వంగా మారిపోవటం అనేది జరిగింది. ఎక్కడే మనకి ఈ అనేకత్వం కానీ, ఈ అనేక రకరకాలుగా ఈ జనన మరణాలు కానీ ఇవన్నీ కూడా అక్కడి నుంచే తయారవుతూ ఉన్నాయి మనకు ప్రతి ఒక్కరికి కూడా. మరి ఎక్కడ ఎక్కడికి మరి ఏ విధంగా ఈ తొలగిపోవాలి? ఎక్కడైతే మనం పుట్టామో, ఎక్కడైతే మనకి గుర్తనేది కదలికనేది జరిగిందో, మళ్ళీ ఆ కదలిక జరిగిన కాడకే వెళ్ళి నేను ఇక్కడి నుంచి వచ్చాను అని తెలుసుకొని ఆ నేను లేకుండా చేసుకొని ఆ సహజ సిద్ధంగా ఉండే పరమాత్మగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యము. అదే ఇక్కడ అటువంటి యొక్క స్వరూపమే ఇక్కడ ఏ మిత్రుడు కానీ శత్రువు కానీ అంతటా కూడా సర్వసమానంగా ఉన్న స్వరూపం. ఇక ఆ సర్వసమానంగా ఉన్న స్వరూపం నుంచే నేననే యొక్క కదలిక, నేననే యొక్క గుర్తుతోటే ఈ మొత్తం కూడా అనేకత్వం మొత్తం కూడా తయారైనవి. అందువల్ల మనం ఎవరికి వాళ్ళము ఈ సృష్టికి విడబడి సర్వవ్యాపకమైన తత్వంలో నుంచి సృష్టికి విడబడి ఎవరికి వాళ్ళమే మనం ఈ సృష్టిలోకి వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వాళ్ళే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అన్న విషయాన్ని తెలుసుకొని దేని ఆధారంతో ఇక్కడ ఉన్నామన్న సంగతి కానీ మనం విచారణ చేసి ఆ విచారణ ద్వారా మనం ముందుకెళ్ళే ఏ జ్ఞానం అయితే ఉందో అదే జ్ఞానాన్ని కానీ మనం వెనక తిప్పగలిగితే చివరికి మనం ఏ స్థానం నుంచి అయితే మనం బయలుదేరి వచ్చామో ఆ స్థానాన్ని చేరుకోవటం అనేది జరుగుతుంది.
ఆ స్థానాన్ని చేరుకుంటే ఆ స్థానం యొక్క స్థితి ఏంటిదంటే ఎక్కడ ఎటువంటి యొక్క వ్యత్యాసాలు కానీ, పుట్టుకంటూ కానీ, పెరగటం అంటూ కానీ, మరణించటం అనేది కానీ, సమస్తం మొత్తం అక్కడంటూ ఏమీ ఉండదు. అటువంటి స్థితి కాడక చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన మోక్షము అని మనకి పెద్దలు సెలవిచ్చుతూ ఉన్నారు అన్నమాట. ఇక ఎవరు వారి వారి దృఢతర ప్రయత్నము చేత దృఢమైన పట్టుదలతోటి భగవంతుని మీద భక్తి శ్రద్ధలతోటి నిరంతరము అక్కడికే చేరుకున్నదాకా పట్టు వదలకుండా ఎవరైతే ముందుకు సాగిపోయి తను వచ్చిన స్థానం కాడకే చేరుకోగలుగుతారో వాళ్ళే ఇక్కడ ఈ జననం అనే చక్రములో నుంచి, ఈ మరణం అనే చక్రములో నుంచి తప్పించుకొని ఈ చావు పుట్టుకల యొక్క విధానంలో నుంచి తప్పించుకోవటం అనేది జరుగుద్ది. అందుకే ఇక్కడ మనకి నిరంతరం భగవంతుణ్ణి కొలు కొలుసుకోవాలి, భగవంతుణ్ణి సేవించాలి అంటే కేవలం భగవంతుణ్ణి మనం ఈ నిత్యాకృత్య అవసరాల కోసం ఏదైతే మనకి ఈ కుటుంబ అవసరాలైతే ఉండయో ఆ కుటుంబ అవసరాల కోసం కాదు మనం భగవంతుణ్ణి ప్రార్థించాల్సింది. ఆ కుటుంబం సంబంధించిన సమస్యల కష్ట నష్టాలకు కాదు మనం భగవంతుణ్ణి వేడుకోవాల్సింది. మనం నిరంతరం భగవంతుణ్ణి ఏ విధంగా వేడుకోవాలి అంటే, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా స్థానాన్ని చేర్చు అని ఆ స్థానాన్ని చేర్చేదానికి సంబంధించిన వాతావరణము మార్గాన్ని మాకు చూపెట్టమని భగవంతుణ్ణి మనం నిరంతరం కోరుకొని అటువంటి కోరికతోటి మన స్వస్థానం చేరుకోవటమే స్వస్వరూప సా సాక్షాత్కారాన్ని పొందటమే ఇక్కడ వాస్తవమైన దైవ మార్గము అని మనకు తెలియపరుచుతూ ఉన్నారు. ఓం తత్సత్.